ఈరోజు కడప జిల్లాలో ఒంటిమిట్ట మరియు పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది మీరందరూ చూస్తున్నారు పొద్దున్నుంచి రాష్ట్రమే కాదు పక్క తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో ఉత్కంఠంగా జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు ముఖ్యంగా కూటం ప్రభుత్వం ఏర్పాటైన పద్నాలుగు నెలలకు మొట్టమొదటి ఎన్నిక మా ముఖ్యమంత్రి గారికి మేము చేసిన అభివృద్ధికి ఒక బహుమతిగా ఇచ్చేదానికి రెండు ఎన్నికలు గెలిపే అని తెలియజేసుకుంటున్నా సోదరులారా ఈ ఎన్నికల్లో ఒకటే లక్ష్యంతో మేము ప్రజల వద్దకు వెళ్ళడం జరిగింది ముఖ్యంగా ఈ పద్నాలుగు నెలల్లో ఏవైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో అవన్నీ ప్రజలకు తెలియజేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకొని పోవడం జరిగింది మొన్న ముప్పై రోజులు డోర్ టు డోర్ కార్యక్రమం చేశాం సుమారుగా సూపర్ సిక్స్లో ఏవైతే ఉన్నాయో అన్నిటినీ ఒక్కొక్కటిగా ప్రజలకు చేరువ చేయడమే జరుగుతూ ఉంది దానిలో భాగంగానే ఈ పదహైదవ తారీఖున చివరిదైన ఫ్రీ బస్సును కూడా ఇచ్చేదానికి ముందే అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా నేను ఇన్ఛార్జిగా ఉన్న ఒంటిమిట్ట విషయానికి వస్తే ఒంటిమిట్ట రాష్ట్ర విభజన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడో పర్యాయం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భద్రాచలం తెలంగాణకు పోతే మరో భద్రాద్రి ఎక్కడ అనే సమయంలో ఒంటిమిట దేవస్థానాన్ని టీటీడీలో విలీనం చేసి భద్రాద్రి కంటే మెండుగా ఇక్కడ శ్రీరాములు వారి సీతమ్మ వారి కళ్యాణం చేయిస్తూ అలాగే ఒంటిమిట చెరువు కూడా నీరు తీసుకొచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కింది గత రెండు నెలల మూడు ముందు కూడా ఇదే ఒంటిమిట్టలో చంద్రబాబు నాయుడు గారు సతీ సమయంగా విచ్చేసి ఇక్కడ శ్రీరాములు వారి కళ్యాణం చేయడం జరిగింది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక సెంటిమెంట్గా ఈ ఒంటిమిట్ట స్థానాన్ని గెలిచి మా ముఖ్యమంత్రికి కానుగ ఇవ్వాలనుకున్నాం ఇప్పుడు ఎన్నిక కూడా అయిపోయింది లాంఛనంగా పద్నాలుగో తారీఖున గెలవబోతున్నాం మీ దృష్టి కొన్ని విషయాలు తీసుకోబోదలుచుకున్నా పొద్దున్నీ మీడియా మాధ్యమాల్లో వార్తలు వస్తున్నాయి ఒకసారి మీరు కూడా ఆలోచించండి కొన్ని కొన్ని మీడియాల్లో మంత్రి రౌడీజం చేసినాడు అంటున్నారు నేను ఒకటే చెప్తున్నా నేను ఈరోజు మంత్రిని కావచ్చు నేను కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే ఎక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి అన్యాయం జరిగిన ఎక్కడ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుని పైన చేసినా మంత్రి మంత్రే కార్యకర్త కార్యకర్తే అక్కడికి పోయి మా పార్టీ వాళ్ళని ఆదుకోవడం నా బాధ్యతగా మీ అందరి ముందరు తెలియజేసుకుంటున్నా ఈరోజు ఒంటిమిట్ట విషయానికి వస్తే గత వారం రోజుల్లో ఇంటింటికి తిరగడం జరిగింది ఏమి చేయబోతున్నామో చెప్పాం ఏమి చేశామో కూడా చెప్పాం ప్రజలు చాలా సంతోషంగా ఆహ్వానించారు ముఖ్యంగా ప్రతిపక్షాలకు మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు పాలకపక్షంలో ఉండి నిజంగా మేము తప్పు చేశామంటే ఎవరన్నా నమ్ముతారా గతంలో మీ ప్రభుత్వంలో రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో అంటే మున్సిపల్ ఎన్నికలు అనుకోండి పంచాయతీ ఎన్నికలు అనుకోండి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లలో ఎక్కడైనా ఒక నామినేషన్ అనే ఇచ్చిన పాపాన మీరు పోయారా అని అడుగుతున్నాం ఆ రోజు మీరు సాల్వెన్ సర్టిఫికెట్ల కాడి నుంచి కంప్యూటర్లు చిప్పులు కాడి నుంచి చించేయలేదా నామినేషన్ ఫారాల్ తీసుకొని వచ్చే వాళ్ళను కొట్టి లోపల దొయలేదా ఇవన్నీ చేసింది మీరు ఈరోజు ప్రజాస్వామ్య బద్ధంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నూట అరవై నాలుగు స్థానాలు మెజార్టీతో ఉన్న పార్టీకి ఈరోజు ఒంటిమిట్టా పులివెందలు అవసరమా ఈరోజు మేము ఇవి రెండు గెలుచుకుంటే ఎంత గెలిచిపోకపోతే ఎంత నిజంగా మేము పెత్తనం చెలాయిచ్చింటే మీరు నామినేషన్ వేయగలిగే వారాన్ని అడుగుతున్నా సూటిగా అడుగుతున్నా ఎందుకంటే ఈరోజు ప్రతిపక్షాలు చేస్తున్నవన్నీ కేవలం విమర్శలే ఏదో మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం తప్పక ఎక్కడ అధికార దుర్వినియోగం జరగలేదు దానికి ఉదాహరణ చెప్తాం ఏడు రోజుల నుంచి ఎక్కడ ఒంటిమిట్ట మండలంలో ఏ విధమైన చిన్న సంఘటన జరిగిందని అడుగుతున్నా ముఖ్యంగా ఏవైతే మేము ఇచ్చామో మా మీద వాళ్ళు చూపించే ప్రేమ అభిమానంతోనే మేము గెలవాలనుకున్నాము తప్ప ఎక్కడ రాజీ పడి లాలూచి పడి ఎన్నికల్లో గెలవాలనే ప్రయాసం మాకు ఎప్పుడూ లేదు ఈరోజు పొద్దున్న విషయానికొస్తే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఏజెంట్లుగా కూర్చున్న వాళ్ళ మీద బూతులు లేకు దూరి రౌడీజం చేయడము దుష్భా దుర్భాషలాడము అలాగే ఎవరైతే ఈ పథకాలు లబ్ధిదారులు ఉంటారో ఈ రాష్ట్రంలో అలాగే ఒంటిపిట్ట మండలంలో వృద్ధులు వికలాంగులు వితంతువులు భారీగా ఓటు హక్కు వినియోగించుకునేదానికి పోలింగ్ బూతుల దగ్గరికి వస్తే మీరు బెదిరించలేదని అడుగుతున్నాం మేము ఈరోజు పాలకపక్షంలో ఉండి కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే ముందుకెళ్తా వచ్చామే తప్పక ఎక్కడ వైలెన్స్ అయితేనే డెమోక్రసీని కిల్ చేసే విధంగా ఎక్కడా మేము ప్రవర్తించలేదని సభాముఖ మీ పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నా అలాగే గౌరవ మాజీ శాసనసభ్యులు కొందరు రాజంపేట శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారు ఈరోజు అడిగారు రాంప్రసాద్ రెడ్డి రాయచోటికి ఎమ్మెల్యే ఆయన ఇక్కడికి ఎట్లొచ్చాడని అడుగుతున్నారు అయ్యా రాయచోటి ఎమ్మెల్యే కాదు రాష్ట్రానికి మంత్రి కాదు నేను రాష్ట్రానికి భారతదేశంలో ఒక పౌరున్నయ్యా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మాకు కావాల్సిన వాళ్ళు ఉంటే అక్కడికి ప్రశ్నించే హక్కు లేదా అని అడుగుతున్నా అలాగే మీరు నన్ను ప్రశ్నించినప్పుడు అదే పోలింగ్ బూతుల దగ్గర మీకేం పని అడుగుతున్నా మీరు నిజంగా మీ ఇళ్ళ దగ్గర ఉండి వ్యవస్థలపై నమ్మకంతో మీరు ఎన్నికల్లో పాల్గొనాలి కదా మీరు కూడా ప్రతి ఒక్క బూత్ దగ్గరికి మీ మనుషులను వేసుకొని వచ్చి అక్కడ రౌడీజం చేయవలసిన అవసరం ఏమైనా ఉందని అడుగుతున్నా ఇంకొకటి చెప్తున్నా మీలాగా గత నాలుగైదు పర్యాయాలు ఒంటిమిట్టలో ఎలక్షన్ అనేది చూడని గ్రామాలు చాలా ఉన్నాయి ఎలక్షన్ చూడని ఏదైతే బూతులు చాలా ఉన్నాయి ఆ రోజు మీ పెత్తందారి వ్యవస్థతో మీరు అక్కడ ఎలక్షన్లు జరిగేవారు మొట్టమొదటిగా ముప్పై బూతులకు ఎలక్షన్ అంటే ఏదో చూపించిన ఘనత మాదేని తెలియజేసుకుంటున్నా అలాగే ఇంకా కొందరు నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారు నా గురించి అలాగే మా పార్టీ గురించి అయ్యా మేము సాంప్రదాయబద్ధంగా ఏవైతే ఓటర్లకు ఇచ్చామో ఆ ఓట్లను అడుక్కోవడం తప్పక మేము ఎక్కడ కక్ష కార్పణ్యాలు మాకు లేవు మేము ప్రజాస్వామ్య బద్ధంగానే ఈ ఎలక్షన్లకు పోయాం విజయం కూడా సాధిస్తున్నామని తెలియజేసుకుంటున్నా అలాగే నేను ఒకటే హితవు బలుకుతున్నా ఎవరైతే ఈరోజు వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ప్రపంచమంతా భూకంపం వచ్చినట్టు రాష్ట్రంలో ఏదో తప్పు జరిపినట్టు రెండు స్థానాలకు ఉప ఎన్నికలు జరిగితే కేవలం ముప్పై ఐదు వేల ఓట్లకు ఎన్నికలు జరిగితే రోజు మీరు మూడున్నర కోట్ల మంది ఓట్లు హక్కు వినియోగించకుండా చేసిన పాపాన్ని మీది పోలేదాన్ని అడుగుతున్నా ఈరోజు ముప్పై ఐదు వేల ఓట్లకే మీరు గగ్గోలు పెట్టి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి డీజీపీ దగ్గరికి నేషనల్ మీడియాలో కూడా నోరు వాచేటట్టు మాట్లాడుతున్నారు ఆ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మూడున్నర కోటి మంది ప్రజలు ఓటు హక్కు వినియోగించుకునేదానికి మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ముందుకొస్తే ఒకరోజైనా ఒక ప్రాంతంలో అయినా సజావుగా ఎన్నికలు జరిపిన ఏమంటారు సజావుగా ఎన్నికలు జరిపిన పరిస్థితి ఆ రోజుల్లో ఉన్నిందని నేను అడుగుతున్నా అలాగే ఛాలెంజ్ చెప్తున్నాం ఎప్పుడు ఎవరికి భయపడే పరిస్థితులు లేం ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నాం ప్రజల పక్షాన పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీ ఉంది మేము ఈరోజు మంత్రివర్గంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ్యత నా మీద పెట్టడం జరిగింది ఉమ్మడి జిల్లా ప్రాంత ఉమ్మడి జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో గెలిచిన ఇదే కడపలో పుట్టిన బిడ్డ నేను ఇదే కడపలో జనరల్ హాస్పిటల్లో పుట్టిన బిడ్డ నాకు నలభై ఐదు సంవత్సరాలు ఈ జిల్లాలో తిరిగే హక్కు నాకుంది ఈ జిల్లాలో ఎక్కడైనా ఎన్నికలు జరిగితే అక్కడ అక్రమాలు జరిగితే నేను అక్కడ పోయి నా మంత్రి పదవనో లేకపోతే నా యొక్క ఏమంటారు గన్మెన్లనో లేకపోతే నా వెనక ఉంటున్న సెక్యూరిటీనో పిలుచుకొని పోయి ఏ బూత్ లెక్కి చొరబడలేదు నేను కేవలం మీ ద్వారా ఎవరైతే అనగదొక్కి పడుతున్నారో అక్కడికి పోయి ప్రశ్నించడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా హింద్ నేను గతంలో సోదరులారా మీకు ఇదే విషయం చెప్పా మూడున్నర కోట్లు ప్రజలకు మీరు ఎలక్షన్ జరపల ఈరోజు ముప్పై ఐదు వేల ఓటర్లకే ఎలక్షన్ జరిగింది ఆ రోజు మీ బులుక్కండవా అవన్నీ అక్కడ దాచిపెట్టారా అని అడుగుతున్నా నేను ఒకటే చెప్తున్నా ఈ రోజుకి కూడా పోలీస్ వ్యవస్థను మేము అడ్డం పెట్టుకొని ఈ ఎలక్షన్ జరిపేటి కానుంటే ఈరోజు ఎర్ర ఎర్రచందనం స్మగ్లర్ అయిన ఎవరైతే ఇరగమరెడ్డి సుబ్బారెడ్డి అని అతను సోమశిల పునరావాస ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ దగ్గర భూములు లాక్కున్న అతను ఈ జిల్లాలోనే ఎన్నో స్కాముల్లో పాల్గొని అతను అతను కొడుకు కూడా ఇప్పుడే రిమ్స్ పోలీస్ స్టేషన్లో కేసులో నిందితుడు ఇన్ని కేసులు పెట్టుకొని ఆయన నామినేషన్ వేసేదానికి మేము ఎక్కడ రానిచ్చేవాళ్ళమా అని అడుగుతున్నా అలాగే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి మేము ఒకరినో ఇద్దరినో నామినేషన్ వేయలేదు నీ లక్కీ నెంబర్ అయిన పదకొండు మంది ఒంటిమిట్టలో నామినేషన్ వేసినారు మీ పార్టీ రాష్ట్రంలో పదకొండు మంది గెలిచారు ఇక్కడ కూడా మీ లక్కీ నెంబర్ పదకొండు మంది అభ్యర్థులు పోటీ పడడం జరిగింది పదకొండులో పది పోతాయి ఒకటే తెలుగుదేశం మేము గెలవబోతున్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం అండి బియ్యం ఒక మెతుకు ఉడికిందా లేదా అని చూస్తే తెలిసిపోతుంది ఈరోజు కూడా ఒకటే చెప్తున్నాం కేవలం సంక్షేమం అభివృద్ధి ఈ రెండు మా ముఖ్యమంత్రి గారు అలాగే మా యువనాయకులు లోకేష్ బాబు గారు ఈ పద్నాలుగు నెలల యొక్క శ్రమకు ఇలా ఈరోజు జరిగిన ఎలక్షన్లు అవి ఒక ప్రతిరూపంగా మేము భావిస్తున్నాం తప్పకుండా ఈ రెండు స్థానాలు గెలవబోతున్నాం మీ అందరికీ తెలుసు మీరు కూడా కడప ప్రాంత వాసులే గతంలో ఆ ఒంటిమిట్ట మండలం అనేది మాది కాదు ఆ రోజు కూడా ఇదే దర్పంతో ఇదే రౌడీజంతో ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్న అమర్నాథ్ రెడ్డి గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది గత నాలుగు పర్యాయాలు కూడా ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని గెలవకుండా తొక్కిన ఘనత మీకు ఈరోజు ప్రజలకు స్వేచ్ఛనిచ్చాం ముప్పై బూతుల్లో ముప్పై బూతుల్లో ఉన్న ఓటర్లందరికీ చేతికి ఓటు ఇచ్చి తెలుగుదేశం పార్టీకి వేస్తారని ఒక నమ్మకంతో ఒక ఒక ఏదైతే ఉందో ప్రజల కోసం ఈ ప్రభుత్వం ఒక ఒక ఎగ్జామ్ లాగా పెట్టడం జరిగింది ఈ ఎగ్జామ్లో డిస్టింక్షన్తో పాస్ అవ్వబోతున్నాం ఇప్పుడు రాజకీయాల్లో ఓకే ఓటర్లు ఓటర్ సిస్టమ్ కూడా ఏంటంటే పక్కా మనం పడే ఓటర్ నమ్ముతారు ఇది